మనస్ఫూర్తిగా చెప్దామండి.
నీ జాలి నాపై కనపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా.
దేవుడు ఎన్నో కార్యములు మన మధ్యన చేసి ఉన్నారు కదండి. ఎంతగానో కృతజ్ఞత కలిగి చెప్తాము. జీవ గ్రంథంలో నా పేరుంచిన దేవా నీకే స్తోత్రాలు చెప్తామండి. జీవ గ్రంథంలో నా పేరుంచిన దేవా నీకే స్తోత్రాలు. పరలోక రాజ్యంలో నాకు చోటిచ్చిన దేవా నీకే వందనాలు. నన్ను నరకము నుంచి తప్పించిన దేవా, నీ సాక్షిగా మాత్రమే బ్రతుకుతాను. అందరూ చప్పట్లు కొట్టాలండి, ఎవరు కూడా మౌనంగా ఉండకూడదు. Today is a day of celebration. It is a joyous.